తెలుసుకుంటాను అని అంటారట. ఏమిటండి సంబంధము అనంటే, ఎవరికైతే కనుక మనస్సు ఆలోచించేటువంటి తత్వం ఏదైతే ఉంటుందో ఆ మానసికమైనటువంటి స్థితి సరిగ్గా లేనప్పుడు, ఆలోచనా విధానం సరిగ్గా లేనప్పుడు ఇటువంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి అని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ మనఃప్రశాంతతకు, అదేవిధంగా మనస్సు సన్మార్గంలో వెళ్ళటానికి ప్రారబ్ధవశాత్తు వాడి మనస్సు అల్లకల్లోలమవుతుంది. సహజంగా జీవుడుకున్నటువంటి స్వభావం ఈ శరీరంలో ఉన్నంతకాలం అనుభవించి తీరుతాడు. అలా హెచ్చుతగ్గులు ఉంటాయి. కాకపోతే ఆ హెచ్చుతగ్గులను అర్థం చేసుకొని ఎవరికైతే ఇప్పుడు ఆ చంద్రప్రభ వాహనంపై ఆనంద దివ్య మంగళ కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తూ ఉన్నారో ఆ పరమాత్మ పాదములను పట్టి ప్రార్థించి అన్యథా శరణం నాస్తి అని ఎప్పుడైతే గనక వాడికి కళ్ళల్లో నుండి అశ్రుధారలు వచ్చే విధంగా ఎవరికండి ప్రార్థించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అశ్రుపూరితమైనటువంటి నయనములతోటి ఎప్పుడైతే పరమాత్మ చెంత వాళ్ళ యొక్క అవివేకాన్ని ప్రకటించుకుంటారో అప్పుడు మాత్రమే ఈ సంసారమును హాయిగా వాళ్ళంతా దాటుతారు అని చెప్తారు. కాబట్టి సంసారం మొత్తం శాంతించిన తరువాత నేను జ్ఞాన సముపార్జనకై ఉంటాను అంటే అది కూడనటువంటి పని అని అద్భుతంగా చెప్పారు అన్నమాచార్యుల వారు. దాహమణిగిన వెనక తత్వమెరిగెదనన్న దాహమేల అణుగుతా తత్వమే మెరుగు, దేహంబు కలయన్ని దినకులమునకు పదార్థ మోహమేలుడుగుదా ముదమేలు కలుగు అని అంటారు అద్భుతంగా. అంటే లౌకికమైనటువంటి భోగముల మీద కోరికలన్నీ కూడా నశించిన తరువాత పరమాత్మ యొక్క తత్వస్వరూపాన్ని తెలుసుకుంటాను అంటే అసలు కోరికలు ఎప్పుడు నశిస్తాయ్యా అని అంటున్నారు. కోరికలు అనేటువంటివి నశిస్తాయా? నశించేటువంటి తత్వము లేనటువంటిదే కోరికలకి. కాబట్టి అలా కోరికలన్నీ కూడా నశించక పరమాత్మ తత్వాన్ని ఈ జీవులంతా ఎలా అర్థం చేసుకుంటారు? ఈ శరీరం ఉన్నంతకాలము కూడా ఈ జీవుడికి భౌతికమైనటువంటి వస్తువుల మీద ఆశ అనేటువంటిది నశించదు కదా. ఆశ నశించక ఆశ నశించకపోతే ఆత్మానందం అనేటువంటిది కూడా సిద్ధించదు. ద్రక్ష్యసి నిజ హృదయస్థం దేవం అని అంటారు కదా. ఆ హృదయములో ఉన్నటువంటి పరమాత్మను దర్శించలేడు. పరమాత్మను హృదయంలో దర్శించలేనటువంటి వాడు దివ్యమంగళ విగ్రహంలో ఉన్నటువంటిది పరమాత్మనేనా అనేటువంటి సందేహంతోటే జీవనం మొత్తాన్ని సాగిస్తూ ఉంటాడు. కాబట్టి అగ్నశ్చ అశ్రద్ధదానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి నపరో నసుఖం సంశయాత్మనః అని గీతాచార్యులు వారు అంటారు. కాబట్టి అలా సందేహపూరితమైనటువంటి మనస్కుడు ఎవరైతే ఉంటారో వాడికి ఇహములోనూ సుఖం లేదు. అలానే ఇహమును త్యజించి పరమునకు ప్రయత్నిస్తూ ఉన్న సందర్భంలో అప్పుడు కూడా వాడికి సుఖం అనేటువంటిది ఉండదు.
అనే అద్భుతమైన విషయాన్ని చెప్పారు. కాబట్టి అలా నజాతు కామ కామానాం ఉపభోగేన శామ్యతి హవిషా కృష్ణవర్త్మేవ భూయయేవ అభివర్ధతే అని అంటారు. అంటే ఎలా అయితే కనుక ఈ తృప్తి కోరికలనేటువంటివి వీటికి ఎప్పటికీ కూడా తృప్తి అనేటువంటిది ఉండదు. ఎంత అనుభవించినా కానీ మళ్ళా మళ్ళా.